యేసే పరిష్కారము అనుదిన బైబిల్ స్టడీ కార్యక్రమం ప్రేక్షకులందరికీ యేసుక్రీస్తు వారి కృపగల నామమున వందనాలు. ప్రభువునందు ప్రియ దేవుని బిడ్డలారా, నేటి దినము డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సామెతల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. మీరందరూ బైబిల్తోనూ నోట్బుక్తోనూ సిద్ధపడి ఉంటే డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారు ప్రార్థన చేసి ఈ దినపు వాక్య పరిచర్య చేస్తారు.
ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, నేటి వాక్య ధ్యానానికి ఎపిసోడ్ సహకారులు లేరు. ప్రభువు అనుగ్రహించినట్లు ప్రార్థించండి. ప్రార్థన చేసుకుందాం. మమ్మను మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ ప్రభువా, మీకు వందనాలు. వాక్యము మీది, ప్రజలు మీవారు. మీరు వారితో మాట్లాడగా వారికి క్షేమము. మీ కృపనివ్వండి. ప్రతి అవసరము తీర్చండి నాయన. మీ కృపలో మమ్మను జ్ఞాపకము చేసుకొనండి. నజరేయుడు అయిన యేసుక్రీస్తు ప్రభు పేరిట ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి, ఆమెన్. ప్రభువునందు ప్రియా దేవుని బిడ్డలారా, దయచేసి మీ పరిశుద్ధ బైబిల్ గ్రంథాన్ని తెరవండి. సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము మొదటి వచనం నుండి వాక్యాన్ని గమనిద్దాం. సామెతల గ్రంథము పదహారవ అధ్యాయము మొదటి వచనం. హృదయ ఆలోచనలు మనుషుని వశము, చక్కని ప్రత్యుత్తరమిచ్చుటకు యెహోవా వలన కలుగును. The plans of the heart belong to man, but the answer of the tongue is from the Lord. The plans of the heart belongs to man, but the answer of the tongue is from the Lord. హృదయ ఆలోచనలు మనుషుని వశము, చక్కని ప్రత్యుత్తరమిచ్చుట యెహోవా వలన కలుగును. మానవుని మస్తిష్కంలో ఆలోచనలు ముసురుతూ ఉంటాయి. ఆలోచనలు, థాట్స్ ఆఫ్ the heart. మానవుడు పలు రకాలుగా ఆలోచిస్తూ ఉంటాడు. ఒక నిమిషానికి రెండు వందల మైళ్ళ వేగంతో మానవునికి ఆలోచనలు వస్తాయని శాస్త్రజ్ఞులు పేర్కొన్నారు. రెండు వందల మైళ్ళ వేగం. ఒక ఆలోచన వెంబడి మరొక ఆలోచన, వెంబడి మరొక ఆలోచన, వీటికి అంతు లేదు. మానవ హృదయం ఆలోచనల పుట్ట పుట్టిస్తుంది, ఆలోచనలను కలుగజేస్తుంది.
హృదయము ఆలోచనలు నరుని వశము. ఏం ఆలోచించాలంటే అది ఆలోచించవచ్చు, ఎటు ఆలోచించాలంటే అటు ఆలోచించవచ్చు. అది మనిషి వశమే. కనుక మంచిగా ఆలోచించాలంటే మంచిని గురించి ఆలోచించవచ్చు, చెడు ఆలోచించాలంటే చెడును గురించి ఆలోచించవచ్చు. కనుక నీ వశంలో ఉంది నీ హృదయం, నిన్ను దాటిపోలేదు నీ హృదయం. దేవునికి స్తోత్రం. నీ హృదయం వేరొకరి వశంలో లేదు, నీ హృదయం నీ వశాన్నే ఉంది. నీ ఆలోచన నీ వశమే. నీవు నీ ఆలోచనను ఆపచ్చు. You can stop your thoughts. నువ్వు ఆపుకోవచ్చు. నాకు ఈ థాట్ వద్దు అని నువ్వు అనుకున్నప్పుడు దాని జోలికి వెళ్లకుండా వేరొకటి ఆలోచించుకోవచ్చు. నీ వశంలో ఉన్నాయి అవి. కనుక నువ్వు అకౌంటబుల్ కూడా. అంతేకాదు, నీ నోట నుండి వచ్చే మాట ఉందే చక్కని ప్రత్యుత్తరము అన్నప్పుడు చక్కని ప్రత్యుత్తరాలు అన్నీ దేవుని నుండే వస్తాయి. అంటే డివైన్ జడ్జిమెంట్స్ ఎప్పుడైతే నీ హృదయంలో ఉంటాయో వాటి చొప్పున నీ ఆలోచనలు క్రమబద్ధీకరించబడినప్పుడు చక్కటి ప్రత్యుత్తరాలు నీ నోటి వెంబడి వస్తాయి. శరీరేచ్ఛను బట్టి పొంగిపోయేటువంటి మనస్సుతో ఎన్నడూ ప్రత్యుత్తరము విశ్వాసి ఇవ్వరాదు. దేవుని ఆత్మచేత, హృదయములో అవగాహన చేత దేవుని యొక్క బిడ్డగా నీవు నీవు మాట్లాడు ప్రతి మాట, నీవు చెప్పే ప్రతి ప్రత్యుత్తరం వాక్యం నుండి కలిగేదిగా ఉన్నప్పుడు నీవు ఆశీర్వదించబడతావు. యేసుక్రీస్తు ప్రభు బెస్ట్ మోడల్. ఆయన మాట్లాడిన మాటలు యెహోవా వశమున వెలుపటికి వచ్చిన మాటలు. నేను నా తండ్రి మాటలే మాట్లాడుతున్నాను, నా సొంతగా నేను మాట్లాడట్లేదు అన్నాడు. అంటే ఆయన సొంత మాటలు, ఆయన థాట్స్ ఆయనకున్నాయి, కానీ అవి కాదు చెప్పాల్సింది, దేవుని మాటే నేను మాట్లాడుతున్నాను అన్నాడు. నేను మాట్లాడుతున్నది నా సొంత మాట కాదు, నా తండ్రి నన్ను పంపిన వాని మాట నేను మాట్లాడుతున్నాను. కనుక సొంత మాట కాదు ఆయన చెప్పింది, ఆయన తన దేవుని యొక్క నోటి మాట ఆయన వెలువడించాడు.
చూడండి, దేవుని సేవకుడు చెప్పేటువంటి వాక్యోపదేశం అది దేవుని ఆత్మచేత అనుగ్రహించబడి డెలివర్ అవుతుంది మెసేజ్. అదే ఇతరుల జీవితాల మీద పనిచేస్తుంది. సొంత ఆలోచనల చేత అల్లినటువంటి ప్రసంగం ఆహ్లాదాన్ని ఇవ్వచ్చు కానీ ఆధ్యాత్మిక అభివృద్ధిని ఇవ్వలేదు. రెండవ వచనంలోనికి వెళదాం. ఒకని నడతలన్నీ వాని దృష్టికి నిర్దోషాలుగా కనబడతాయి, యెహోవా ఆత్మలను పరిశోధించును. ఆత్మను అని ఉండాలి, ఆత్మలను అన్నాడు ఇక్కడ. తెలుగు బైబిల్లో ఆత్మలను అన్నాడు. అన్నప్పుడు ప్లూరల్ నౌన్లో ట్రాన్స్లేట్ చేశాడు, ఇంగ్లీష్లో ఆత్మను అన్నాడు. All the ways of a man are pure in his own ways, but the Lord weighs the spirit. నడతలన్నీ యెహోవా దృష్టిలో ఎలా ఉన్నాయి అనేది ఆయన ఆత్మను పరిశీలించి చూస్తాడు. కానీ మనిషి తన నడతను చూసుకున్నప్పుడు బాగానే ఉంది అంతా అని అనుకుంటాడు. మానవుని యొక్క నడత, ఎవని నడత వాని దృష్టికి కరెక్ట్గా అనిపిస్తుంది. నేను నా నడతలు అనేక సార్లు విమర్శకు వచ్చినప్పుడు జస్టిఫై చేసుకున్నాను. నేను నేను కరెక్టే, నా ఆలోచన కరెక్టే, నేను చేసిన దానిలో నాకు తప్పేమి ఇప్పుడు అనిపించదు. తప్పు ఉంటుంది కానీ నాకు అనిపించదు తప్పని. అది మానవ నైజం. కానీ దేవుని వాక్యము ఎదుట నా ఆలోచన పెట్టినప్పుడు నాకు తెలుస్తుంది. దేవుని ఆత్మ కనిపెడుతుంది చూశారు, అప్పుడు తెలుస్తుంది. ఒక విచిత్ర విషయం చెప్పనా? మానవుని యొక్క మనస్సు తన నడతలను గురించి ఏమంటుందో తెలుసా? భిన్న కోణాల్లో దానిని స్థిరపరచటానికి మార్గాలు ఎత్తుక్కుంటుంది. ఎందుకురా దొంగతనం చేశావు అని అంటే దానికి తప్పైందని జవాబు చెప్పడు. కొన్ని రకాల కారణాలు చెబుతాడు. నాకు ఆకలి అయిందనో, లేకపోతే అవసరమైందని, కొన్ని సందర్భాల్లో వాళ్ళకు నిరుపయోగంగా ఉందని కూడా నేను తీసేసుకున్నానని చెప్పిన వాళ్ళు ఉన్నారు. వాళ్ళకు నిరుపయోగంగా ఉంటే వాళ్ళది నువ్వెలా తీసుకుంటావు? మరి ఏం చేయాలి? వాళ్ళకి వేస్ట్గా ఉంది కనుక మేము యూజ్ చేసుకున్నాం. ఏదో ఒక విధంగా తన నడతను జస్టిఫై చేసుకోవటానికే మానవుడు ప్రయత్నం చేస్తాడు. అది కరెక్టే అనే భావనకు వెళ్ళిపోతుంటాడు. ఎందుకు లంచం తీసుకుంటున్నావు?
ఎందుకు లంచం తీసుకుంటున్నావంటే దానికి కూడా చక్కటి జస్టిఫికేషన్స్ చెప్పాడు ఈ మధ్యన ఒక ఆయన. నాకే ఆశ్చర్యం కలిగింది. జీతం చాలకంటాడు ఒకడు. రెండు, వాళ్ళకి సమృద్ధి ఉంది కనుక వాళ్ళు ఇస్తున్నారంటాడు. కనుక పాపాన్ని పాపంగా చూడటానికి మనిషి ఇష్టపడడు. తన విషయంలో, తన సొంత విషయంలో ఒప్పుకోడు. బయట వాళ్ళ విషయంలో మంచిని కూడా చెడు కోణంలోనే చూసేస్తాడు. తన విషయంలో చెడును కూడా మంచి కోణంలోనే కన్వర్ట్ చేసి చూసుకుంటూ ఉంటాడు. ఇది మానవ ప్రాచీన పాప స్వభావము యొక్క తత్వం, ఫిలాసఫీ ఆఫ్ the humanity. మానవులు ఈ విధంగానే ఆలోచిస్తారు. కానీ దేవునికి ఆత్మ తెలుసు. దేవునికి నీ ఆత్మ అంతరంగం ఏ స్థాయిలో ఉందో తెలుసు. ఆయన పరిశోధిస్తాడు. వేస్, he weighs it అంటే తూస్తాడని, తూస్తున్నాడంటే పరిశోధిస్తున్నాడు అన్నాడు తెలుగు బైబిల్లో. మినే మినే టికేల్ ఉఫార్సీన్స్ ఒక పదం దానియేలు గ్రంథంలో బెల్షజరు విషయంలో కనబడుతుంది. బెల్షజరు నెబుకద్నెజరు కొడుకు. ఒక రోజున అతడు తన రాజ్యంలో అధికారులందరికీ విందు ఇచ్చాడు. ప్యాగన్ కల్చర్ కదా, కల్దియన్స్, కల్దీయుల రాజ్యం, అన్యుల రాజ్యం, బబులోను ప్రాంతం. It's common for them, అది వారికి తప్పుగా అనిపించదు. అందులో రాణులు తాగుతున్నారు, స్త్రీలు తాగుతున్నారు, అధికారులు తాగుతున్నారు, రాజు తాగుతున్నాడు. తాగినది మత్తు కైపు తలకెక్కింది. మందిరము యొక్క, యెరూషలేము మందిరము యొక్క బంగారు పాత్రలు మా నాయన చెరగొంది ఇచ్చాడు, ఆ పాత్రలు తింటారా అందులో తాగుదాం అన్నాడు. అంటే ఎదట వ్యక్తి యొక్క మతాన్ని అవమానం చేద్దాం అనే దృక్పథం. దానిలో ఏం చేశాడు, ఆ పాత్రలు తెచ్చి దానిలో మధువు మద్యాన్ని నింపి త్రాగటం ప్రారంభించాడు. అతడు చూస్తూ ఉండగా గోడ మీద ఒక చేవ్రాత వచ్చింది. మినేట్ మినే టికేలు ఫార్సి, నిన్ను త్రాసులో వేసి దేవుడు తోచగా నీవు తక్కువగా కనబడ్డావు, నువ్వు చచ్చిపోతావు అన్నాడు. ఆ రాత్రి చచ్చిపోయాడు బెల్షస్సరు. గ్రహించండి, గాడ్ వేస్ the hearts. దేవుడు హృదయాలను పరిశోధిస్తాడు, తూస్తున్నాడు.
మట్టపు గుండు అనే పదం వాడాడు బైబిల్లో. మట్టపు గుండు అంటే కొలమ కొలరాయి నిన్ను తోస్తాడు. నిన్ను తూచినప్పుడు నువ్వు తక్కువగా కనబడితే దాని ఫలితం నీకు ఇస్తాడు. కాబట్టి యెహోవా ఆత్మలను పరిశోధించు. హెబ్రీ పత్రిక నాలుగు పన్నెండులో వాక్యము హృదయాంతరంగాలను పరీక్షించి పరిశోధిస్తుంది అని రాశాడు. కనుక వాక్యానికి ఉన్న శక్తి ఏమిటంటే నీ హృదయం లోనికి చొచ్చుకుపోతుంది, నీ ఇన్నర్ థాట్స్ను సైతం జడ్జి చేసేస్తుంది. కనుక ఎప్పుడైనా సరే ఇన్వెస్టిగేషన్ టీమ్స్ ఎక్స్టర్నల్ స్టేట్మెంట్ మీద ఆధారపడరు వాళ్ళు. Internal background of the external statement మీదకి వెళ్తాడు. పరిశోధన అంటారు దాన్నే. ఒక వస్తువు ఎక్కడుంది అని ఆలోచించడు, ఈ వస్తువు ఎందుకు ఎక్కడుంది అనేది ఆలోచిస్తాడు. నాకు ఒక పోలీస్ మిత్రుడు ఉండేవాడు. ఆయన ఇన్వెస్టిగేషన్స్ గురించి చెప్పినప్పుడు నాకు ఒక అద్భుతమైన స్టోరీ చెప్పాడు పరిశోధన మీద. అదేమిటంటే, ఒకడు హత్య చేయబడ్డాడు. ఆ స్థలంలో ఉన్నటువంటి ఆ ప్రాపర్టీస్ అన్నీ కూడా పరీక్ష చేయటానికి పోయాడట. కరీం బీడీ, ఎస్బీడీ అని రెండు రకాల బీడీలు ఉన్నాయట. అక్కడున్నది కరీం బీడీ, ఎస్బీడీ కాదు. కరీం బీడీ అనగానే అది తెలంగాణ ప్రాంతంలో యూజ్ చేసే బీడీ అట. ఎస్బీడీ అనేది ఆంధ్ర ప్రాంతంలో యూజ్ చేస్తారట. ఆ బీడీ పట్టుకొని ఆయన ఇన్వెస్టిగేషన్ స్టార్ట్ చేశాడు. ఈ బీడీ ఈ బీడీయే ఎందుకు ఇక్కడుంది అని తీసుకున్నాడు. తీసుకొని నేరస్తుడిని పట్టుకున్నాడు. అంటే పరిశోధనకు వెళతాడు. ఒక బీడీ ముక్క దొరికితే అక్కడి నుండి అతడు పరిశోధనకు పోయాడు. కాబట్టి యెహోవా ఆత్మలను పరిశోధించును అన్నప్పుడు లోపలికి పోతాడు, ఆయన అంతరంగంలోకి వెళ్ళిపోతాడు. అక్కడ నీ స్వభావం మీద జడ్జిమెంట్ ఇస్తాడు. అందుకే మారు మనసు పొందండి, నూతన ఆత్మను పొందండి, నూతన సృష్టిగా మారండి అనేది సువార్త ప్రకటన ద్వారానే సాధ్యం అనేది చెప్పడానికి కారణం ఏంటంటే హృదయము మారాలి, అలవాట్లు కాదు మారాల్సింది. నడతలు అన్నప్పుడు పై పై పనులు కాదు మారాల్సింది, నీ యాటిట్యూడ్స్ మారాలి, నీ ఉద్దేశాలు మారాలి, నీ హృదయంలో ఉన్నటువంటి అంత అంతర్ సంబంధమైనటువంటి ఆలోచనలలో మార్పు రావాలి.
వేరు కత్తిరించబడి వేరొక మధురమైన ఫలానికి అంటుకట్టబడితే అంటుకట్టబడిన చెట్టు కూడాను మొక్క కూడా మంచి ఫలాలను ఇస్తుంది. కట్ the root అన్నారు. అందుకే నీ స్వభావం పోవాలి. మానవ స్వభావం నడతలన్నీ నిర్దోషాలని చెబుతుంది, కానీ దైవ స్వభావం పశ్చాత్తాపాన్ని కలిగిస్తుంది. ఇది దీని అంతరార్థం. మూడవ వచనం, నీ పనుల భారము యెహోవా మీద ఉంచుము, అప్పుడు నీ ఉద్దేశములు సఫలమగును. చూడండి, ఇక్కడ ఇంగ్లీష్ బైబిల్లో రాశాడు, commit your work to the Lord and your plans will be established. నాకు ఈ మాట చాలా ఇష్టం. నేను ఒక బృహత్తరమైన అత్యధికమైన భారం కలిగిన పనిని ఆలోచిస్తున్నాను. దేవా, దీన్ని చేయమని తలంపు వస్తుంది, మీ నడిపింపు వస్తోంది, దీనిని నేను ఎట్లు చేయగలుగుతాను? నా జేబులో రూపాయి లేదు. నేను చేయ తలంచినటువంటి కార్యం చూస్తే అతి అత్యధిక భారంతో నిండినట్లు కనిపిస్తోంది. ఎట్ట సాధ్యం ప్రభు అని ప్రార్థిస్తున్నాను. ఒక దినాన తెల్లవారుజాము సమయం అది. ప్రభువు నాకు ఇచ్చిన జవాబు, అపోస్తలులు సహితం రూపాయి లేకుండానే మిషన్ అండ్ మినిస్ట్రీ ప్రారంభించారు అని. నీ భారము యెహోవా మీద ఉంచుము. Commit your work to the Lord. నువ్వే పని ఎత్తుకున్న మిషన్ వర్క్లో commit that work to the Lord. దేవునికి అప్పగించు. ఆయన నీ ప్రణాళికలను ఆశీర్వదిస్తాడు. And your plans will be established. Established will be established. చూడండి, ఇంగ్లీష్ బైబిల్లో గ్రామరు చాలా అద్భుతంగా రాస్తాడు. తప్పక అవి సఫలమైపోతాయి. నీ ఉద్దేశములు, నువ్వేం చేయాలనుకుంటున్నావో ప్రభువు కొరకు అవి తప్పక నెరవేరుతాయి. నేను డిసెంబర్ పద్దెనిమిదికి ఒక వంద సైకిళ్ళు ఇవ్వాలనుకున్నాను మిషన్స్లో. ఇవాంజలిస్ట్ ట్రైబల్ బెస్త ప్రాంతంలో ఉన్న వాళ్ళని జిల్లా కొంతమందిని సెలెక్ట్ చేసి ఇవ్వాలనుకున్నాను. హెప్టిక్ టాస్క్, ఎట్లా సాధ్యం? నా పనుల భారం ఆయన మీద వేశాను. నా భారం ఆయన మీద వేసేసాను. Already I got thirty cycles. ఎందుకు నేను చెబుతానంటే, ఇరవై ఐదు సంవత్సరాల సేవలో ఎన్నడూ డబ్బు ఉండి ఏ కార్యక్రమం చేయలేదు నేను.
డబ్బు లేకుండా ప్రారంభించాను, ముగిసిన తర్వాత మరలా ఒక్క పైసా చేతిలో లేదు. ఏదే కొదువు లేకుండా దేవుడు చేశాడు. నేను ఒక సావనీరు ముద్రించాను, సెవెంటీ థౌజండ్ రూపీస్ అయింది దాన్ని. ప్రారంభించినప్పుడు ఆలోచనప్పుడు పైసా లేదు, ముగించి డిస్ట్రిబ్యూట్ చేయడానికి ప్రింట్ అయిన తర్వాత ఒక్క పైసా మిగలలేదు. ఎందుకంటే మన పనుల భారము ఆయన మీద మోపటం మనం నేర్చుకున్నప్పుడు ఆయన మన ఉద్దేశాలను తప్పక సఫలం చేస్తాడు. అది ఎంత గొప్పదైనా అవ్వచ్చు. నోవహును దేవుడు పిలిచి ఆదికాండం ఏడో అధ్యాయంలో ఒక ఓడను నిర్మాణం చేయమన్నాడు. వన్ హండ్రెడ్ ఇయర్స్ పట్టింది. నోవాహు ఐదు వందల సంవత్సరాల వయసులో ఉన్నాడని రాసిన తర్వాత ఆరో అధ్యాయంలో, ఏడో అధ్యాయంలో ఓడ నిర్మాణం చేయమన్నాడు. ఓడ నిర్మాణం పూర్తయినప్పటికీ ఆరు వందల సంవత్సరాలు వచ్చాయి. వన్ హండ్రెడ్ ఇయర్స్ పట్టింది. నోవాహు ఆ ఓడ నిర్మాణం చేసినప్పుడు దానిలోనికి భూజంతువులు, ఆకాశ పక్షులు, ప్రాకు పురుగులు అన్నీ కూడా జంటలు జంటలుగా దేవుడు తీసుకుని వచ్చాడు. ఎంత పెద్ద ఓడ అయి ఉంటుంది? మూడు అరలు, మూడు అంతస్తులు, ఎనిమిది మంది చేశారు. ఒక సంవత్సరం ఒక మాసం పదిహేడు దినాలు ఆ ఓడలో వాళ్ళు ఉన్నారు. ఎంత అద్భుతమైనటువంటి స్టోరీ అది. ఒక మానవుడికి తను చేయగలుగుతాడు? సాధారణంగా సముద్రం దగ్గర నౌకా కేంద్రాలు ఏర్పాటు చేస్తారు, కానీ ఈయన ఊరి మధ్యలో కట్టాడు ఓడ. నవ్వుకున్నారండి జనం అందరూ. ఊరి మధ్యలో ఓడ కట్టి ఆకాశం నుండి వర్షం వస్తుంది, ఈ ఓడ తేలుతుంది, మీరు అందరూ చస్తారు, నేనే బతుకుతాను అన్నట్టు చెబితే who believes that? No one. తన పనుల భారం యెహోవా చెప్పినట్లు నోవహు అట్లు చేశాను అని రాశాడు. అట్లు చేసినట్టు తినే అట్లు కాదు, దేవుడు చెప్పినట్టు అట్లే చేశాడు. చేసినటువంటి విధంగా, చెప్పిన విధంగా చేశాడు. దేవుడు సఫలం చేశాడు. దేవుడు దాన్ని పరిపూర్తి చేశాడు. మోషేకి దేవుడు ప్రత్యక్ష గుడార నిర్మాణం చెప్పాడు. మోషే జస్ట్ అనౌన్స్మెంట్ ఇచ్చాడు. దేవుడే ప్రజలకు మనసిచ్చి విస్తారమైనటువంటి అవసరతలు పంపించాడు. పూర్తయిపోయింది. సొలొమోను దేవాలయం కట్టాడు. విస్తారమైనటువంటి సంపద దేవుడు దానిలో ఇచ్చాడు. జెరుబ్బాబెలు మందిరాన్ని తిరిగి నిర్మాణం చేశాడు. దేవుడు విస్తారంగా ఇచ్చాడు. కనుక దేవుని పని, దేవుడు మనకిచ్చిన పని మన ఉద్దేశం కాదది, దేవుని ఉద్దేశం. దేవుని మీద ఆనుకుని మనం జరిగించినప్పుడు అది తప్పక స్థిరపరచబడుతుంది, స్థాపించబడుతుంది, పూర్తి చేయబడుతుంది.
Commit your work to the Lord and your plans will be established అన్నప్పుడు your plans అన్నాడు. నీ ఉద్దేశములు అన్న చోట your plans అన్నాడు. బ్యూటిఫుల్ వర్డ్ వాడాడు. నీ నీవు ప్లాన్ చేయొద్దని బైబిల్ ఎక్కడ చెప్పలేదు. Plan for the missions, plan for the ministry, plan for the family, plan for the future life. God will establish them. దేవుడు వాటిని స్థిరపరుస్తాడు. సోదరుడా, సోదరి, దేవునికి అప్పగించుకున్నట్టు మనం నేర్చుకోవాలి. మన జీవితాన్ని అప్పగించుకోవాలి, మన వనరులను అప్పగించాలి, మన కుటుంబాన్ని అప్పగించాలి, మన మన పరిస్థితులను అప్పగించాలి, మన దేశాన్ని అప్పగించాలి. అప్పుడు దేవుడు మన ఉద్దేశాలు సఫలం చేస్తాడు. యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తము కలుగజేసెను, నాశన దినమునకు ఆయన భక్తిహీనులను కలుగజేసెను. Wonderful verse. The Lord has made everything for its purpose, even the wicked for the day of trouble. చూడండి, దేవుడు ఎందుకు ఈ విధమైన పరిస్థితులు అనుమతించాడు అనే ఆలోచన వచ్చిన వాళ్ళకి ఇది జవాబు ఏమిటంటే, భక్తిహీనులట నాశన దినము కొరకే కలుగ చేయబడ్డారు. అంటే భక్తిహీనులు నాశన దినమున నాశనమవుతారు. దీన్ని వేరే కోణంలో చెప్పాడు ఏమిటంటే, అందుకే చేయబడ్డారు వీళ్ళంతా అన్నాడు, అందుకే చేయబడ్డారు అన్నాడు. ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తం కలుగజేశాడు. ప్రతి దానికి ఒక పర్పస్ ఉంది. వాటర్ బాటిల్ ఒక పర్పస్ ఉంది, పేపర్ వెయిట్ ఒక పర్పస్ ఉంది, సెల్ ఫోన్ ఒక పర్పస్ ఉంది, నోట్బుక్ ఒక పర్పస్ ఉంది, పెన్ ఒక పర్పస్ ఉంది, కోంబ్ ఒక పర్పస్ ఉంది, టేబుల్ ఒక పర్పస్ ఉంది, చైర్ ఒక పర్పస్ ఉంది. ఏ వస్తువు భూమి మీద నిరుపయోగంగా చేయబడినది లేదు. పనికిరానిది ఏదియు దేవుడు చేయలేదు. దేవుని సృష్టిలో ఆయన చేసినదంతయు కూడా మంచిదే చూశాడు, మంచిదిగా చూశాడు. మానవుడు పాపం చేసి పాడు చేసుకున్నాడు, కానీ సృష్టిని దేవుడైతే సమస్తాన్ని వాటి వాటి ఉద్దేశాల చొప్పునే చేశాడు, వాటి వాటి ఉద్దేశాల చొప్పున చేశాడు. నన్ను ఒక ఆయన ఒక ప్రశ్న అడిగాడు. నేను దాని మీద అధ్యయనం చేసి అనుభవం ఉన్న వాళ్ళని అడిగాను. ఏమిటంటే, మన్నైనది వెనకటకు తిరిగి మన్నైపోవును అని ఉంది కదా, ఎట్లా అవుతుంది?
ఒక ఆయన అడిగితాడు, మంటిలో పెట్టబట్టి మన్ను అవుతుంది అన్నాడు. ఇంకొంచెం అధ్యయనం చేస్తే మన్ను అయినది వెనుకట తిరిగి మన్ను అయిపోవును అన్నాడు, కానీ మంటిలో పెడితే మన్ను అయిపోవును అనలేదు కదా. కనుక మన్ను అయినది మన్ను ఎట్లా అవుతుంది అంటే భూమి మీద ఒక బాక్స్ లాగట్టి అందులో పెట్టినా మన్ను అయిపోయింది అన్నాడు ఇంకొక ఆయన. వాటిని అధ్యయనం చేసినప్పుడు వాక్యం ప్రకారం నెరవేరుతుంది. With in the human body ఒక పురుగు వస్తుందట. ఆ పురుగు ఆ శరీరాన్ని తినేస్తుంది. ఆ పురుగు అందులో చనిపోతుంది, మళ్ళీ మట్టి అయిపోతుంది. నేను ఉదాహరణకు చెబుతున్నాను. నేను ప్రతిదానికి ఒక పర్పస్ ఉంది. ఆ పురుగులు పుట్టడం ఆ బాడీని నాశనం చేయటానికి, మరలా పురుగులు అక్కడ చనిపోతాయి, వాటికి వేరే ఉద్దేశం లేదు. తింటాం, అక్కడ చనిపోవటం అంతే. కనుక ప్రతిదానికి ఒక పర్పస్ ఉంది. వితౌట్ పర్పస్ దేవుడు దేనిని చేయలేదు. అందుకని అన్నాడు, నీ దేవుడిని యెహోవా ప్రతి వస్తువును దాని దాని పని నిమిత్తం కలుగజేశాడు. అలాగే భక్తిహీనులను నాశన దినం కొరకు ఆయన కలుగజేశాడు. అంటే దేవునికి తెలుసు ఎవడు నాశనం అవుతాడో, దేవునికి తెలుసు ఎలక్షన్, ఎన్నిక, ఏర్పాటు ఆయనకి తెలుసు. నేను రక్షించబడటం ఏంటండి? అదే నాకు ఎప్పుడు పజిల్. నేనేమిటి, సువార్త సేవ చేయటం ఏంటి, ఇంకా పెద్ద క్వశ్చన్ మార్క్. నేనేమిటి, దేవుని సేవలో ఉండటం ఏమిటి, అది ఇంకా పెద్ద క్వశ్చన్ మార్క్. అర్థమవుతుందా? నేను వాక్యోపదేశం చేయటం ఏంటి, అది ఇప్పటికీ నాకు ప్రశ్న. పౌలు తిమోతికి రాస్తూ చెప్పాడు, మునుపు హానికరుడును దోచకుడును హింసకుడునైన నన్ను పిలిచి యోగ్యునిగా ఎంచిన దేవునికి నేను కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను అన్నాడు. కనుక నాకు తెలియదు, నా జీవితంలో ఆయన పర్పస్ నెరవేరుతోంది. నేనైతే సెలెక్ట్ చేసుకోను కదా ఈ విధమైన ప్రొఫెషన్ని, ఈ విధమైన లైఫ్ స్టైల్ని నేనైతే కోరుకోలేను కదా. శరీరం కోరుకునే లైఫ్ స్టైల్ కాదు మినిస్ట్రీలో దేవుడు డిజైన్ చేసింది. అది నేను అబ్జర్వ్ చేశాను. సోదరుడ సోదరి, ప్రతిదానిని ఆ పర్పస్ కోసం తయారు చేశాడు. ఒకని ఒక సహోదరుని చూసి వ్యర్థుడా అన్నవాడు నరహత్య చేసిన వాడితో సమానం అని చెప్పి ప్రభు అందుకే చెప్పాడు. కానీ వీడు వేస్ట్ ఫెలో అని ఎవరిని గురించి అనకండి. ఎవరు వేస్ట్ ఫెలోస్ లేరు భూమి మీద. యూజ్లెస్ ఫెలోస్ అని ఎవరిని అనకండి. యూజ్లెస్ ఫెలో ఎవరు లేడు. Every one is useful. ప్రతి వాళ్ళని దేవుడు వారి వారి పని నిమిత్తం చేశాడు. ప్రతి వస్తువుని దేవుడు దాని పని నిమిత్తం చేశాడు. దేవుని యొక్క డిజైన్ని అన్నట్టు క్వశ్చన్ చేయొద్దు మనం.
కనుక దేవుని యొక్క జ్ఞానాన్ని ప్రశ్నించడం మానవునికి సాధ్యమవుతుందా? కాదు. కాబట్టి దేవునికి లోబడటం విశ్వాసికి మంచిది. ఈ సమయంలో నేను మనవి చేస్తున్నాను, గర్వహృదయులందరూ యెహోవాకు హేయులు, నిశ్చయముగా వారు శిక్ష నొందుదురు. Every one who is arrogant in heart is an abomination to the Lord. Be assured he will not go unpunished. నిశ్చయముగా వారికి శిక్ష ఇస్తాడు, వదిలిపెడతాడని అనుకోకండి గర్విష్ఠులని. గర్విష్ఠులను దేవుడు విడిచిపెట్టడు, తప్పక శిక్షిస్తాడు. గర్విష్ఠులు యెహోవాకు హేయులు, abomination to the Lord. God never spare them. వాళ్ళని ఎన్నడూ ఒప్పుకోడు. దీనులకే కృప, గర్విష్ఠులకు నాశనమే. ప్రార్థన చేసుకుందాం, తలలు వంచండి,
మనము ఇంతవరకు డాక్టర్ కారుపాటి శ్యాంసాగర్ గారి ద్వారా బైబిల్ స్టడీలోని వాక్య ధ్యానమును సామెతల గ్రంథము నుండి ధ్యానం చేసుకుందాం. ఈ కార్యక్రమం ద్వారా మీరు పొందుకునిచున్న ఆత్మీయ మేలులు ఒక ఉత్తరం ద్వారా మాకు తెలియచేయండి. మీ ప్రార్థనా మనవులు మాకు తెలియచేస్తే యేసే పరిష్కారం కార్యాలయంలో ఏర్పాటు చేసిన ప్రత్యేక ప్రార్థనా శిబిరంలో మీ కొరకు ప్రార్థిస్తాం. మీ కుటుంబ పక్షముగా ఒక ఎపిసోడ్ ప్రసారం చేయాలనుకునేవారు మాకు తెలియచేస్తే మా సిబ్బంది మీ గృహాలను దర్శిస్తారు. ముగింపు ప్రార్థన ఆశీర్వాదాలతో ఈ కార్యక్రమాన్ని ముగించుకుందాం.
ప్రార్థించుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమిస్తున్న మా ప్రియ పరలోకపు తండ్రి, మీకు వందనాలు, స్తోత్రాలు. నేటి వాక్య ధ్యానానికి సహకారి లేరు ప్రభు, అనుగ్రహించమని అడుగుతున్నాను. ప్రతి అవసరం తీర్చండి. నీ పనుల భారం యెహోవా మీద మోపము, ఆయన నీ ఉద్దేశములను సఫలపరచును అన్నారు. మా ఉద్దేశాలను సఫలపరచుము. వాక్యం విన్న ప్రతి కుటుంబాన్ని దీవించుము. యేసు నామమున ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్. తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడి యేసయ్య కృప, పరిశుద్ధాత్మని యొక్క అన్యోన్య సహవాసం సదాకాలం మనందరికీ తోడై ఉండును గాక. ఆమేన్.